ప్రభునందు ప్రియమైన వారలారా, ఈ నేటి ఉదయకాలం వారంలో మొదటి రోజు సోమవారం రోజున వాక్య ధ్యానంలోకి మీకు ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాము. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మా అందరిని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామంన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియమైన వారలారా, కీర్తనల గ్రంథం 16వ కీర్తనలో మరొక ప్రాముఖ్యమైన ధ్యానాంశము, జీవ మార్గంను నీవు నాకు తెలియజేసేదు. Lord, show us the path of life. Lord, you will make me known the path of life. నీవు జీవ మార్గాన్ని మాకు తెలియజేస్తావు. మనము ఒక నూతనమైన స్థలానికి వెళ్ళే ప్రతి పర్యాయము ఆ మార్గం కొరకు గూగుల్ మ్యాప్స్ కానీ, లొకేషన్ ఎవరినైనా అడగమని, లేదా ఎవరైనా తెలిసిన వారిని సహాయం కానీ తీసుకుంటూ ఉంటాం. ఈ మధ్య కాలంలో అనేక మార్లు టెక్నికల్ ఎర్రర్స్ని బట్టి గూగుల్ మ్యాప్స్ కూడా అనేక తప్పు ప్రాంతాలకు మనుషుల్ని తీసుకువెళ్తుందని గమనిస్తూ ఉన్నాం. కనుక సరైన మార్గము మనకు ఏ రీతిగా తెలుస్తుంది కానీ ఇదివరకు ఆ మార్గంలో ప్రయాణం చేసిన వారిని వారి సలహాలు సూచనలు అడుగుతూ ఉంటాం. ఆ దారి నిర్మాణంలో ఉందా లేదా ఆ మార్గము సరళంగా ఉందా అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు మానవ జీవితంలో మనుషులు ప్రయాణించేటువంటి ప్రయాణంలో ఈ జీవ మార్గాన్ని ప్రభు దగ్గరికి వెళ్ళేటువంటి దారి గురించి దేవుని వాక్యం ఏమంటుందంటే, జీవ మార్గాన్ని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఎవరిని బలవంత పెట్టట్లేదు. జీవ మార్గం ఏదో మనం గ్రహించినట్లుగా వాక్యం ద్వారా ప్రభు మన ముందు ఉంచుతూ ఉన్నాడు. దేవుని నడిపింపు ద్వారా మన ముందు ఉంచుతున్నాడు. దేవుని చిత్తం ద్వారా మనకు అగపరుస్తూ ఉన్నాడు. జీవ మార్గంలో ప్రయాణించడానికి, జీవ మార్గంలో దేవుని సన్నిధిని చేరుకోవడానికి అది నిత్యము మనకు కనబడుతూ ఉంది. దైవజనులు వాక్యం తెలియజేస్తున్నప్పుడు, లేదా మనం వాక్యం చదువుకుంటున్నప్పుడు, ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా ఈ విధంగా అనేక విధాలుగా దేవుడు మనము నడవవలసినటువంటి మార్గాన్ని మనకు చూపుతున్నాడు. అనేక సందర్భాలలో మనుషులం గనుక మన అవసరతలను బట్టి, అక్కర్లను బట్టి, బలహీనతలను బట్టి ఆ మార్గంలో నడవడానికి వెనుదీస్తున్నాం. ఆ మార్గంలో నడవడానికి ఆయత్తంగా లేం. ఆ మార్గంలో పయనించడానికి సంసిద్ధత చూపలేకపోతున్నాం. కానీ ప్రభు దాన్ని నిత్యము మన కనుల ఎదుట ఉంచుతూ ఉన్నాడు. తెలిసి తెలిసి జీవ మార్గాన్ని విడిచి తప్పుడు మార్గంలో వెళ్తే ఎన్నో ఇబ్బందులు, శ్రమలు ఎదురవ్వక మానవు. సరైన మార్గంలో గాక వేరే మార్గంలోకి వెళ్తే మనం చేరవలసిన స్థలానికి చేరక మనం వెళ్ళకూడని స్థలాలకి వెళ్ళేటువంటి ప్రమాదం ఉంది. కనుక నేటి ఉదయకాలము ప్రభు చూపుతున్న మార్గంలో నడవడానికి మన హృదయము ఆయత్తపరుచుకుంటున్నామా లేదా మనం ఆలోచన చేయాలి.
ఈ కీర్తనలో దావీదురాజు దేవుని యందు ఉంచినటువంటి విశ్వాస్యతను తెలియజేస్తున్నాడు. దేవా, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నీవు తప్పక అన్ని విషయాలలో నాకు మేలు చేస్తావు, ఎందుకంటే నేను నిన్ను ఆశ్రయించినాను, నేను మీ దగ్గరకు వచ్చినాను. ఎవరైతే దేవునికి తమ జీవితాన్ని ఆ రీతిగా సమర్పిస్తూ ఉన్నారో, దేవుని అధికారానికి లోబడుతూ ఉన్నారో, దేవుని అధికారానికి లోబడేటువంటి మనస్సు, నాకన్నీ తెలుసు అనేటువంటి అతి ఆలోచన నుంచి మనం బయటకు వచ్చి, ప్రభువా ఇదిగో ఈ దినం నా పనులలో, ఈ దినం నా కార్యములలో, ఈ దినం మేము తలపెట్టిన వాటన్నిటిలో కూడా నా ప్రభా మీ అధికారానికి లోబడుతున్నామని ప్రతి పనిని, ప్రతి కార్యమును దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ, ఆయన అధికారాన్ని ఒప్పుకుంటూ, వాటిని ప్రభు సన్నిధిలో ఉంచి ప్రార్థిస్తూ దేవుని చిత్తాన్ని ఎరిగి ముందుకు నడుస్తుండగా ఆయన మనకు సరైనటువంటి మార్గాన్ని తెలియజేస్తారు. ప్రభు ఎవరిని బలవంత పెట్టేవారు కాదు, కానీ తన బిడ్డలను ప్రేమించి వారు నడవలసినటువంటి మార్గమును చూపేటువంటి దేవుడు. కనుక జీవ మార్గములో పయనింపజేయే దేవుడు మన దేవుడు. కానీ ఆ మార్గాన్ని గ్రహించగలగడానికి, చూడగలగడానికి మన హృదయము సంసిద్ధత కలిగి ఉందా లేదా గమనించాలి. అనేక మార్లు ప్రయాణంలో చిన్న చిన్న సూచనలను తెలియజేసేటువంటి బోర్డులను గమనించకపోతే మన గమ్యాన్ని మనం చేరలేం. మనం తీసుకోవాల్సిన డైరెక్షను, మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఆ సైన్ బోర్డ్స్లో ఉంటుంది. కనుక దాన్ని చూడగలిగే మనసు, దాన్ని గ్రహించగలిగే మనసు, దాన్ని తెలుసుకునేటువంటి మనసు కలిగిన వారముగా మనము ఉండాలి. కనుక ఆ జీవ మార్గంలో పయనించే హృదయం దేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మీ వాక్యానుసారంగా జీవించే కృప దయచేయండి. వాక్యం వింటున్న ప్రతి వారిని మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని, వారి అవసరతల అక్కర్లను తీర్చమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.